హలో అండి, నేను డాక్టర్ సందీప్, ఆర్థోపెడిక్ సర్జన్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే కీళ్ళ జ్వరాలు లేకపోతే వాతం జ్వరాలు. అదే మా మెడికల్ టర్మినాలజీలో పోస్ట్ వైరల్ పాలిఆర్థ్రాల్జియా అంటారు, లేక పోస్ట్ ఫెబ్రైల్ పాలిఆర్థ్రాల్జియా అంటారు. అంటే ఏదైనా జ్వరం, ఎస్పెషలీ వైరల్ జ్వరాలు, వైరస్ రొంప, దగ్గు, ఆ, ఇలా వైరస్ల వల్ల వచ్చిన జ్వరాలు, అవి జ్వరం ఒకటి రెండు రోజుల్లో తగ్గిపోయినా దానివల్ల బాడీ పెయిన్స్ అనేవి ఎక్కువ రోజులు ఉంటూ ఉంటాయి అన్నమాట. వారం, పది పదిహేను రోజులు, నెల, రెండు నెలలు, కొంతమందికి అయితే మూడు నెలలు కూడా చూస్తూ ఉంటాము. దీనికి కారణం ఏంటి అంటే ఆ, మనకి జ్వరం వచ్చినప్పుడు మన బాడీలో ఇమ్యూన్ రెస్పాన్స్ ఉంటుంది. అది ఏం చేస్తుందంటే ఆ పర్టికులర్ వైరస్ టెంప్లెట్ తీసుకుని దానికి స్పెసిఫిక్ యాంటీబాడీస్ అనేవి తయారు చేస్తూ ఉంటాయి అన్నమాట. మన జాయింట్స్ ఉంటాయి కదండి, జాయింట్స్ చుట్టూ ఉండే ప్రొటెక్టివ్ లేయర్ ఉంటుంది, దాన్ని సైనోవియం అంటాం. అంటే జాయింట్స్ లోపల ఉండే జిగురు, ఆయిల్ అవన్నీ తయారు చేసే లేయర్ అన్నమాట. ఆ సైనోవియం ఈ యాంటీబాడీస్కి మ్యాచ్ అవుతూ ఉంటుంది. దానికి ఎందుకు మ్యాచ్ అవుతూ ఉంటుంది అనేది మనకి రీజన్ తెలియదు. సో అది మ్యాచ్ అవ్వడం వల్ల మన జాయింట్స్ని ఆ యాంటీబాడీస్, మన బాడీ ఆ వైరస్ని ఫైట్ చేయడానికి తయారు చేసిన యాంటీబాడీస్ ఆ జిగురు ఆ, తయారు చేసే సైనోవియంని అటాక్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే జాయింట్ పెయిన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి జ్వరం తగ్గిపోయిన తర్వాత కూడా. యూజువల్లీ నా ఎక్స్పీరియన్స్లో కాళ్ళతో, కాళ్ళు, చేతులు, వ్రిస్ట్స్ వీటితో మొదలయ్యి పైకి ఎక్కుతూ ఉంటాయి అన్నమాట. ఎల్బోస్, మోకాళ్ళు, భుజాలు, కొంతమందికి నడుము నొప్పి ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ కామన్గా యాంకిల్స్ అండ్ వ్రిస్ట్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఈ మ్యాక్సిమం అంటే మెజారిటీ పీపుల్కి రెండు వారాల నుంచి ఒక నెలలో తగ్గిపోతూ ఉంటాయి. కొంతమంది మైనర్ తక్కువ పర్సెంట్ వాళ్ళకి టూ త్రీ మంత్స్ వరకు ఉంటూ ఉంటాయి అన్నమాట.